సార్ పాపం జోలికి వెళ్ళను సార్,
విడిపించబడినటువంటి పాపములోనికి మరలా నీకు ఒక మాట చెప్పునా?
వెళ్ళను సార్, వెళ్ళను సార్. సార్ చెప్పండి సార్.
నీలాగే చాలా మంది పాపములో ఉన్నప్పుడు, కష్టాల్లో నష్టాల్లో ఉన్నప్పుడు ఇదే మాట చెప్తారు సేవకులతో, ఇక మనెన్నడూ చేయను, ఈ పాపం చేయను, మరలా తాగను అని అంటారు.
సార్ సార్ అవును సార్.
మరలా విడిపించబడిన తర్వాత ఆ త్రాగుడు నుంచి, పాపాల నుంచి, కష్టాల నుంచి విడిపించబడిన తర్వాత మరలా అదే పాపంలో పడిపోతూ ఉంటారు.
సార్ చేయండి సార్, చేయండి సార్, మీకు మాట ఇస్తున్నాను సార్, ప్రేయర్ చేయండి sir, please sir, please sir.
నాతో కాదు, దేవునికి మాట ఇవ్వగలవా?
సార్ ఇస్తాను సార్, ఏసైకి ఇస్తాను సార్, సార్ సార్ ఇస్తాను సార్, ఇస్తాను సార్.
దేవునికి మాట ఇవ్వగలవా? అయితే ఒక చిన్న ప్రార్థన చేయి.
సార్ చేయండి సార్, చేయండి సార్.
నువ్వు ఉన్నటువంటి స్థితిలోనే, నువ్వున్న స్థితిలోనే, ఆ పాపంలో నుంచే, నువ్వు ఉన్నటువంటి ఆ పాపపు స్థితిలోనే దేవునితో, నేను పాపినయ్యా, నన్ను విడిపించు, నేను పాపినయ్యా, నన్ను రక్షించు అని నీ నోటితో నువ్వు పలికితే ఆయనే నిన్ను ఈ యొక్క పాపపు బంధకాల నుంచి విడిపించగలడు.
సార్ సార్ sir సార్ విడిపించు, అడుగుతాను అడుగుతాను అడుగుతాను, పలుకుతాను, విడిపిస్తాడు సార్. సరే సార్, సరే సార్, సార్ సార్ చెప్పండి సార్.
చిన్న ప్రార్థన చెయ్యి. యేసయ్యా, ఇప్పటి వరకు అనేక సార్లు నీ మాటను నేను నిర్లక్ష్యం చేశాను.
యేసయ్యా, ఇప్పటి వరకు అనేక సార్లు నీ మాటలు నేను నిర్లక్ష్యం చేశాను, అనేక మార్లు.
అనేక మార్లు నువ్వు నన్ను గద్దించావు,
అవును ప్రభువా, మీరు మమ్మల్ని గద్దించారు.
కానీ నీ గద్దింపుకి నేను లోబడలేదు.
అవును ప్రభువా, నీ గద్దింపుకు మేము లోబడలేదు, పాపాన్ని విసర్జించమన్నాం, ఆ పాపంలోనే బ్రతికానయ్యా, నన్ను క్షమించు ప్రభువా.
పాపాన్ని విసర్జించమన్నావు, ఆ పాపంలోనే బ్రతికాను దేవా, నన్ను క్షమించు. ఇది మొదలుకొని నా ప్రాణము పోయేంత వరకు ఇంక మరెన్నడు కూడా పాపము జోలు నేను పోనయ్యా, నేను వెళ్ళను, నన్ను రక్షించు, ఈ పాపములో నుంచి నన్ను విడిపించు.
ఇది మొదలుకొని దేవా, నా ప్రాణం పోయేంత వరకు కూడా మరెన్నడూ కూడా పాపం జోలి నేను వెళ్ళను ప్రభువా, నేను వెళ్ళను తండ్రి, నన్ను రక్షించు ప్రభువా, ఈ పాపంలో నుంచి నన్ను విడిపించు ప్రభువా.
నీవే నిజ దేవుడు అని, నీవు తప్ప ఇంకెవ్వరును కూడా నన్ను విడిపించలేరట.
అవును ప్రభువా, నీవే నిజ దేవుడు అని. అవును ప్రభువా, నీవు తప్ప నన్ను ఎవ్వడు విడిపించలేడని నేను నమ్ముతున్నాను ప్రభువా, తెలుసుకున్నాను తండ్రి.
అయ్యా, నేను తెలుసుకున్నాను కాబట్టి నిన్ను నమ్ముతున్నాను, నిన్ను అంగీకరిస్తున్నాను.
కాబట్టి ప్రభువా నేను నమ్ముతున్నాం తండ్రి, నిన్ను అంగీకరిస్తున్నాం ప్రభువా. ప్రభువా మేము మిమ్మల్ని నమ్ముతున్నాం ప్రభువా,
నన్ను ఈ పాపము నుంచి విడిపించమని, నా పాపములను క్షమించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఈ పాపం నుండి విడిపించమని, నా పాపములను క్షమించమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అయ్యా.